అంటే మీదేనా నెల్లూరు అనుష్క వాళ్ళ ఇల్లు?
అమ్మా ఇదే ఇల్లు.
ఇదేనా నెల్లూరు అనుష్క నెల్లూరు ప్రభాస్?
ప్రభాస్ ఇక్కడ ఇదే ఇల్లు.
ఇక్కడేనా?
ఏదో తేడాగా ఉందండి.
ఎవరు వాళ్ళు అసలు తీసుకురా ఫస్ట్.
హలో అనుష్క.
ఇదేనా?
ఇదే సార్
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇదేంది అనుష్కనా ప్రభాసా?
అనుష్క.
అనుష్కనా? మన ప్రభాస్ ఏడే?
ప్రభాస్ ఉన్నాడుగా పొలంలో.
బా భలే జోడి ఉన్నట్టుంది.
అనుష్క.
ప్రభాస్ భలే పత్రోడు ఉన్నట్టున్నాడా? అన్నా నీకు నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క తెలుసా?
ఎవరు తెలియదన్న, ఉదయగిరి మాది, ఇక్కడ కాదు.
ఇటు తిరుగు. ఇదే ఏడా ఉదయగడ.
ఉదయగిరి.
అయితే నీకు నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క తెలీదా?
తెలియదు.
బాబలే దా నీకు నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క తెలుసా?
తెలీదు తెలీదన్నా.
ఇల్లు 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 ఆడో తెలుసా?
ఇల్లు తెలీదు తెలీదు.
తెలీదా? ఈమెకు కూడా తెలీదంట. ఇప్పుడు ఏడెతకాల? ఏడాయన పోయి ఎతకుదాం రండి. నో నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క వాళ్ళు ఇల్లు తెలుసా?
తెలుసు, నాతో ఆ పక్కనే.
పక్కనేనా? బాగా తెలిసినట్టున్నది నీకా.
పక్కనే తెలుసు.
ఏడా ఇక్కడ కరెక్ట్గా?
ఆ గొంతులో నేరుకుపోతే ఆడ ఉండరు వాళ్ళు.
అవునా? అబ్బాయి ఎంతకేళ్ళకి మాకు నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క ఇల్లు అయితే దొరికేసింది. ఫస్ట్ ఆడికి షిఫ్ట్ అయిపోదాం రండి. నీకు నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క తెలీదా?
తెలియదన్న నాకు.
ఈ సందులోనే అన్నారా?
ఏమో మాకు తెలియదు.
అవునా? ఈ సందులో ఏడ ముందు పోయి ఎతకదాంపా. దా నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క వాళ్ళు ఇల్లు ఏడా?
ఈ పక్క ఉండేనా?
ఇదేనా?
ఇదేనా?
ఒర్రడమ్మ పడవ వచ్చేసామా? తెలుసు నీకు నెల్లూరు అనుష్క నెల్లూరు ప్రభాస?
తెలుసులేనా.
ఎవరు ఇంతకీ వాళ్ళ?
చూడండి సార్.
అంతేనా? సరే మొత్తానికి అయితే మనం నెల్లూరు ప్రభాస్ నెల్లూరు అనుష్క ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం. వాళ్ళ ఇల్లు ఇదే అంట, పోదాం రండి. అంటే మీదేనా నెల్లూరు అనుష్క వాళ్ళ ఇల్లు?
అమ్మా ఇదే ఇల్లు.
ఇదేనా నెల్లూరు అనుష్క నెల్లూరు ప్రభాస్?
ప్రభాస్ ఇక్కడ ఇదే ఇల్లు.
ఇక్కడేనా? ఎవరు వాళ్ళు అసలు తీసుకురా ఫస్ట్.
హలో అనుష్క.
ఇదేనా?
ఇదే సార్
ఇదేంది అనుష్కనా ప్రభాసా?
అనుష్క.
అనుష్కనా? అబ్బా ఎందుకు ఆ పేరు దేనికి వచ్చింది అనుష్క అని?
అవి గుర్తు వస్తే పిల్లకాయలు పుడితే సిరింజి పెడతాం, బాలకృష్ణ పెడతాం, వెంకటేశ్వరులు పుడితే అట్లా సింద్రారి బాగా ఇష్టం.
బాగా సినిమాలంటే బాగా ఇష్టం ఉన్నట్టుందా? అవునా?
హీరోల పేర్లు అంతా పెడతాం. పుట్టి
సరే మన ప్రభాస్ ఏడే?
ప్రభాస్ ఉన్నాడుగా పొలంలో.
బా భలే జోడి ఉన్నట్టుంది.
అనుష్క.
ప్రభాస్ భలే పత్రోడు ఉన్నట్టున్నాడా?
బాబాయ్
అదే ప్రభాస్కి బట్టపుర్ర వచ్చేసిందేడా?
తల మీద బట్ట తెర్రటి
బట్టపుర్రే? ఆహా.
అనుష్కకి ఏంది ఎంత డ్రెస్ వేసినట్టున్నారా?
లంగా జాకెట్ వేసుకోండి.
అబ్బా చిన్న కథ కాదే అనుష్కనా. దీనికే ప్రభాస్కి బట్టలు వేయలేదా?
నీళ్లు పోస్తా రేపు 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 వేస్తా. ఇవాళ నిన్న
రేపా? చీ పప్పీషేమ్గా ఉన్నాడా అయితే?
లేదు, సూపర్గా ఉండవు.
సూపర్గా ఉన్నాడా? బట్టపుర్ర వచ్చేసింది.
లేదు లేదు, బాగా టీవీ
సరే, కాకపోతే ఎందుకు అనుష్క ప్రభాస్ అనే పెట్టావు దీనికి? ఇంకే
ఫ్యాన్స్, మేము ఫ్యాన్స్, అనుష్క ఫ్యాన్స్, ప్రభాస్ ఫ్యాన్స్
అనుష్క ఫ్యాన్సా? అబ్బో. ఇంకా ఎవరు ఇష్టం బాగా?
బాగా. వెంకటేశులు, చిరంజీవి, చిరంజీవి, వెంకటేశులు
చిరంజీవి అందరు. సరే, ఇప్పుడు ప్రభాస్ అనుష్క ఉన్నారు, చిరంజీవి వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్.
ఏరే?
అవి ఏరి తినేదానికి వెళ్ళి ఉన్నారు.
ఆహా, వేరే కట్ట, వేరే దాని మీదకి వెళ్ళాయి, వేరే పని మీద. సరే, ఇప్పుడు ఈ రెండిట్లో నీకు ఈ రెండిట్లో బాగా ఏది ఇష్టమా? అనుష్క ఇష్టం, ప్రభాస్ ఇష్టమా?
ఇద్దరు ఇష్టమే సార్.
ఒక్కరు చెప్పాలా? ఒక్కరు.
ప్రభాస్.
ప్రభాసా? అబ్బా, ప్రభాస్ ఛాన్స్ కొట్టేశాడయా. సరే, వీళ్ళిద్దరిలో ఫస్ట్ పుట్టింది ఎవరా?
ఇది అనుష్క పుట్టి
అనుష్క. అనుష్క పెద్ద ప్రభాస్ కంటేనా?
పెద్దగా
పెళ్లి చేసుకుంటా అంటావా ఈ రెండా?
చేసుకోదు, వాళ్ళు ఇష్టపడితే.
చేసుకుంటాయా? ఇష్టపడ. ఇప్పుడు ఏంది ఇద్దరు మొహాలు మొహాలు కూడా చూసుకోవట్లేదు అయితే.
అదే సిగ్గుపడుతున్నారు
అనుష్క సిగ్గుపడుతున్నారా? అబ్బో. ఆహా,
వాళ్ళు. ఎప్పుడు లవ్ మొదలవుతుందో ఏం చేస్తున్నారు.
ఎప్పుడు మొదలు వెయిట్ చేస్తున్నారు మీరు కూడా? మీరు కూడా వెయిట్ చేస్తా ఉన్నారు.
అదే ప్రభాస్ చూస్తుండరు, అనుష్క అటు తిరిగేసింది.
సరే, దీనికి ఏంది అన్నం అవన్నీ ఎట్టా?
పాలు, అరటికాయలు, ఆపిలు, దిరొచ్చి అన్న బోండ అన్ని తింటుంది.
అబ్బా. మీరు తినేటివన్నీ పెడతారా? అన్నీ తింటదా?
అన్ని మనం
బాగా ఈ రెండిట్లో బాగా తిండిపోతే అదే అనుష్క భలే తినేటట్టుంది అయితే.
ఇది
ఏదో ఇప్పుడు కూడా ఏదో నవలుతా ఉంది. ప్రభాస్ ఏం తిండా?
ప్రభాస్ పాలు తాగుతాం.
అంతేనా? సిగ్గు ఉన్నట్టు.
భయం పడుతున్నాడు.
ప్రభాస్కి భలే భయం ఉన్నట్టుందా? నువ్వంటే బాగా ఇష్టమా ప్రభాస్కే?
ఇష్టం
అందుకనే నీకు ప్రభాస్ అంటే బాగా ఇష్టం, అంతేనా?
ఇష్టం అంతే.
అది సంగతి. ఇప్పుడు దీనికి ఏమన్నా బాగా లేకుండా వస్తే ఏం చేస్తారు?
ఏముండదు సార్, మా హాస్పిటల్ ఉంది, పశువుల హాస్పిటల్. ఆడ పోయినాక వాళ్ళు చూసుకుంటారు.
ప్రభాస్ చూడు తీయేసుకుంటున్నాడు మెత్తగా. చెప్పు, తీసుకోవద్దని చెప్పు.
ఒక దశలో ప్రభాస్
బా గమ్ముగైపోయిందే. నీ మాట వింటదా?
ఇంతే సార్.
వింటదా?
చిన్నప్పటి నుంచి సాకితే మనకి వదిలేసిపోదు మన మాటలు.
అవునా? అది అయితే సంగతి. ఇంకా నెక్స్ట్ ఏమన్నా ప్రభాస్ కాకుండా కృష్ణంరాజు, మహేష్ బాబు ఏమన్నా, ఎన్టీఆర్ వస్తారా?
వస్తారు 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 వస్తారు.
వస్తారా? అప్పుడు మళ్ళీ వస్తా, తీసుకుందాం అందరూ. సరే, ఈ రెండు పెళ్ళికి మమ్మల్ని పిలవాలైతే.
వస్తాం, పిలుస్తాం సార్. ఇక్కడే చేస్తాం పందిలి.
అవునా? ఇక్కడే చేస్తారా?
ఇక్కడే.
సరే, bye Prabhas.
Hello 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 వాళ్ళ
Anushka bye. తిండిపోతే అనుష్క భయపడుతున్నాడు ప్రభాస్. వద్దులే, నాకు భయం వేస్తుంది ప్రభాస్ని చూస్తుంటే.
ఏంటంటే చిన్న.
బాహుబలి. సరే ఆంటీ. Item song, item song.
యూట్యూబ్లో చూసారు కదా మన ప్రభాస్ని అనుష్కని తొందరలోనే పెళ్ళంట. ఆ పెళ్లి చూడాలనుకుంటే, ఆ ప్రభాస్ని అనుష్కని చూడాలనుకుంటే నక్లాల్ సెంటర్లోనే ఆపోజిట్లోనే ఉంటది దారి, వచ్చేయండి. ప్రభాస్ది అనుష్క పెళ్లి అయితే చూసేయండి. ఉంటా, బాయ్ బాయ్.